మిత్రులారా, ఈ వీడియో నేను కేవలం తిరుమలలో ఒక దర్శనం ఎలా జరుగుతుంది అనే అంశం మీద మాత్రమే చేయదగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న అతను hero Sai Dharam Tej, deputy CM గారి మేనల్లుడు. ఈయనకి విఐపి ట్రీట్మెంట్ లభించడం అనేది సాధారణమైన విషయం, కనబడతానే ఉన్నాయి కదా విజువల్స్లో. అయితే ఆయన బయటికి వచ్చినటువంటి మార్గం బహుశా మరి విఐపీలందరికీ అలానే తీసుకొస్తారా లేదా నాకు తెలియదు, కానీ ఇదిగో చూడండి, ఈ ఎదురుగా గర్భగుడికి అంటే ఏం లేదు, ప్రధాన ద్వారంకి ఎదురుగా ఒక ద్వారాన్ని తెరిచి దాంట్లోంచి బయటికి తీసుకొస్తున్నారు. అంటే బయటికి రావడానికి కూడా విఐపి వాళ్ళకి ఇది ఒక గేట్ అనుకుంటా నేను అనుకుంటున్నా. కానీ మరి మాట్లాడితే తిరుమలలో సామాన్య భక్తుడికి పెద్దపీట వేయాలనేది మా అభిమతం, ఖచ్చితంగా మీ విషయంలో గత ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు మేము చాలా భిన్నంగా ప్రవర్తిస్తాం అని ఆయన తిరుమలకు వచ్చేటప్పుడు విఐపి సంస్కృతి పోవాలి అని చెప్తున్నాయి CHANDRABABU గారు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మేము చూస్తే ప్రతిరోజు విఐపి భక్తులు ఎక్కువే అవుతున్నారు కానీ తక్కువే అవ్వట్ల. ఇదేం వాళ్ళ మీద అక్కస్తోనో ఇంకోటో చేయటం కాదు. మనము చెప్పిందేంటి, చేస్తుందేంటి, ఈ కోణంలోనే మాత్రం ప్రశ్నిస్తున్నాం. అలానే ఆలయ పరిసర ప్రాంతాల్లో గతంలో లేనటువంటి కోణాల్లో ఈ కెమెరాలు ఎలా అలవ్ చేస్తున్నారు, లేదు గతంలో కూడా అలవ్ చేశారా, దీ ప్రశ్నకి సమాధానం కావాలన్నమాట. లేకపోతే ఏంటంటే ఒక చోట కొంతమందిని మన గత వీడియోలు కూడా చూసి ఉంటారు, కొంతమంది ఏకంగా కారే కనపడింది నాకైతే. అదే మనం ఒక క్విజ్ లాగా ఈ వ్యక్తి ఎవరో కనిపెట్టారని పెట్టాం కదా, ఆయన దగ్గర కారు ముందు నుంచి వెళ్ళటం చూసాం. అది ఎవరి కారో తెలియదు కానీ, అంటే తిరుమాడ వీధుల దగ్గరలో కూడా ప్రైవేటు వాహనాలు వస్తాయా నాకు డౌట్. ఇప్పుడు ఈ హీరో తాలూకు విజువల్ని చూపిస్తూ మనం ఈయనని టార్గెట్ చేస్తున్నామని కాదు, కానీ అసలు నిజంగా తిరుమలలో గతంలో అయితే దర్శనంకి వెళ్ళటానికి అంటే మనము ఎడం వైపు నుంచి ఎంట్రీ ఇస్తాము, అంతవరకు మాత్రమే మనకు కనపడేవి విజువల్స్లో. ఎవరన్నా కొత్త వాళ్ళు లేదా సారీ కొత్త వాళ్ళు అంటున్నా, వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ మీడియా అలా తీసుకునేది. కానీ ఇప్పుడు ఏకంగా వారు లోపల నుంచి వస్తుంటే ప్రధాన ద్వారం ఎదురుగుండా నుంచి, అంటే జూమ్ చేసి ఉండొచ్చు కెమెరాలోనే కాదనము, అలా తీయడానికి అనుమతి ఉందా? ఇది ఒక సాధారణ భక్తుడిగా లేదంటే ఒక మామూలు సగటు మనిషిగా మా ప్రశ్న. దీనికి సమాధానం ఇవ్వాలి. విఐపి సంస్కృతిని పోగొట్టడం అనేది వీళ్ళ వల్ల కాదు, కానీ చూస్తూనే ఉన్నాం కాబట్టి మరి వీటికి ఇప్పుడు ఒక సాధారణ భక్తుడిగా మేము 8 గంటలైన కంపార్ట్మెంట్లో కూలబడాల్సిందే. ఒక 300 రూపాయల టికెట్లు పెడితే ఒక 400కి ఏమన్నా దర్శన టైము తగ్గుతుందేమో. కానీ మేము ఏఐ ద్వారా గంటలో జర్నీ దర్శనం చేయిస్తాము, 2 గంటల్లో చేపిస్తాము అనే మాటలు ఎందుకు? నిజంగానే గంట 2 గంటల్లో జరుగుతుంటే దాన్ని మించిన ఆనందం ఏముంటుంది భక్తులకి? అయితే 2 గంటల్లో దర్శనం అనేది గతంలో కూడా జరిగింది, మేము చేసుకున్నాం దర్శనం. అలానే మనకిచ్చిన టైంకి ఒక పావు గంట అరగంట ముందే క్యూ లైన్లో కనుక ప్రవేశిస్తే, అంటే ఇది విఐపి బ్రేక్ దర్శనం కాదు, విఐపి దర్శనం విషయంలో జరిగింది. ఇట్లా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా 2 గంటల్లో దర్శనం చేసుకుని బయటికి వచ్చినటువంటి రోజులు ఉన్నాయి. దీనికి పోయి మనం ప్రచార పటాటోపం తప్పితే మరొకటి కనిపించదు. కానీ వాళ్ళు పదే పదే చెప్పుకున్నది విఐపి భక్తులకి విఐపి సంస్కృతి పోవాలి. ఆ సంస్కృతి ఎప్పుడు పోతుంది చెప్పండి?